Hello అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఈ వర్డ్ చెప్పి ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోతుంది. ఎందుకంటే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అప్పుడు నేను టైం టేబుల్ వేసినప్పుడు అదే లాస్ట్ వీడియో అనమాట. అప్పటి నుంచి నేను మళ్ళీ మధ్యలో వీడియో అనేది నేను పోస్ట్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడే అనమాట పోస్ట్ చేసేది. నాకేంటంటే మధ్యలో మళ్ళీ ఒక్క వీడియో పెట్టడానికి కూడా నాకు అవ్వలేదు. ఎందుకంటే మధ్య మధ్యలో నేను కొంచెం షార్ట్ నోట్స్ అట్లా షేర్ చేస్తా అని చెప్పా, మూమెంట్ కానీ హిస్టరీ కానీ ఇట్లా షేర్ చేస్తా అన్నా కానీ నాకు అయితే అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే ఒక వీడియో నేను షేర్ చేయాలనుకుంటే మినిమం టు మినిమం ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా నాకు టూ అవర్స్ టైం తీసుకునేది అనమాట. ఆ టూ అవర్స్ నాకు చాలా వాల్యుబుల్ కాబట్టి నేను షేర్ చేయలేకపోయినా. ఎప్పుడన్నా ఇట్లనే ఇది యూజ్ అవుతుంది కదా అనుకునేవి మాత్రం నేను షార్ట్స్లో పెట్టా. సరే, ఎగ్జామ్ గురించి, ఆ పేపర్ ప్యాటర్న్ గురించి, తర్వాత నా ప్రిపరేషన్ ఎట్లా వర్క్ అయింది, నేను ఎట్లా రాసా అనేది, అది ఎంత నేను నెక్స్ట్ వీడియో అనేది దానికి కంప్లీట్గా నాకు తెలిసి మండే అనుకుంటా, మండే పోస్ట్ చేస్తా. ఇప్పుడైతే కొంచెం హడావిడి తగ్గింది. నేను యాక్చువల్గా అసలు ఈ విషయం చిన్న ఇన్ఫర్మేషన్ అయినా షేర్ చేయడానికి నాకు అవ్వలేదు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఒకటి ఫుల్ బిజీ అనమాట. ఎగ్జామ్స్ అయితే ఎప్పుడైతే అయిపోయాయో కనీసం నాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా లేదు. ఈ రోజు నాకు కొంచెం ఫ్రీ టైం దొరికితే నేను మధ్య మధ్యలో తీసిన చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఉంటే అవి నేను యాడ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే బ్యాక్ టు బ్యాక్ ఒకటే ఫుల్ బిజీ అనమాట. ఎందుకంత బిజీ, కనీసం నేను ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోవడానికి నాకు లేదు. యాక్చువల్గా ఎగ్జామ్స్ టైంలోనే నేను చాలా స్ట్రగుల్ అవుతా ఉన్నాను అనమాట. హెల్త్ ఇష్యూస్ వల్ల హెడేక్ బాగా వచ్చేదన్నమాట. కొంచెం ఒక్క రోజన్నా నాకు రెస్ట్ తీసుకోవడానికి లేదు. మళ్ళీ అంతకంటే ఎక్కువ బిజీ అయిపోయింది. ఎందుకంటే మాకు ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ కొంచెం టైం ఉన్నప్పుడు కూడా మా బాబుది బర్త్డే ఉండడం వల్ల వాడు కొంచెం షాపింగ్ చేయాల్సి వచ్చింది. ఆ షాపింగ్ అని చెప్పి ఒక టూ డేస్, తర్వాత స్టిచ్చింగ్కి ఇవ్వడం అని, తర్వాత వాడి బర్త్డే అని, తర్వాత ఇట్లా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని ఇట్లా చాలానే అయ్యాయి. ఈ వీక్ అంతా అట్లనే అయిపోయింది. అందుకనే చిన్న వీడియో కూడా నేను చేసి పెట్టడానికి అవ్వలేదు. సిక్స్టీన్త్న ఎగ్జామ్స్ అయిపోతే ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్ ఈరోజు నేను కొంచెం ఫ్రీ అయ్యా. అందుకని చాలా గ్యాప్ వచ్చింది. అసలు ముందు నుంచే గ్రూప్ త్రీ నుంచి నేను పోస్ట్ అదే టైం టేబుల్ వేసిన వీడియో ఉంది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మధ్యలో ఒక వీడియో కూడా పెట్టలేదు. జస్ట్ షార్ట్ కూడా నేను వాయిస్ ఓవర్ ఏమేమి లేదు, జస్ట్ చిన్న క్లిప్పింగ్ అట్లా పెట్టేదాన్ని అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఈరోజు కొంచెం ఫ్రీ దొరికింది. ఆ ఎగ్జామ్ గురించి మాట్లాడడానికి నేను సపరేట్గా డైరెక్ట్గా నేను వీడియోలో కనిపించి మాట్లాడతాను అనమాట. ప్రస్తుతానికి చిన్న వీడియో అనేది నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా.
ఇక్కడ నుంచి వీడియో చూసేయండి. వీడియో అంతా రాగా పెట్టా అనమాట, ఒరిజినల్ వాయిస్తోనే ఉంటుంది. యాక్చువల్గా ఇది క్రిస్మస్ రోజు మేము తెల్లవారుజామున చర్చికి వెళ్ళిన తర్వాత, చర్చి నుండి వచ్చిన తర్వాత యాక్చువల్గా మేము అనుకోలేదు వీడియో తీద్దాం పోస్ట్ చేద్దామని అనుకోలేదు. అందుకే నేను ర్యాండమ్గా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీయడం జరిగింది. చర్చి నుండి రావడంతో మా అవుట్ఫిట్స్ అనేది డ్రెస్ మార్చేసుకుని ఇంట్లో కుకింగ్ పని ఉంటుంది కదా, టిఫిన్స్ వేయడం, మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేయడం, ఆ రోజు కొంచెం స్పెషల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం పని ఉంటుంది కాబట్టి మేమైతే అవే అవుట్ఫిట్స్లో అయితే ఉండలేకపోయినాం. అందుకని చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. సో that ఏమనుకోవద్దు. ఎందుకు పర్టికులర్గా ఒత్తి మరీ చెప్తున్నానంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా ఉంటారని. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కాబట్టి నెగిటివ్ కామెంట్స్ రాకూడదని చెప్పి నొక్కి మరీ చెప్తున్నాను. ఓకేనా? సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నెగిటివిటీ ఎంత ఉంటుందో పాజిటివిటీ కూడా అంతే ఉంటుంది. బట్ ఏంటంటే నేను ఇంత పర్టికులర్గా ఎందుకు దీని గురించి చెప్తున్నానంటే ఇది ఛానల్ నాది కాబట్టి నాకు వరకు అయితే ఓకే, నేను ఎట్లయినా తీసుకోగలుగుతా. కానీ ఇందులో ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి అందుకనే పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇట్లాంటి ఫీలింగే ఉంటుంది. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇట్లా మినప వడలు వేసుకున్నాం. ఆ రోజు మినప వడలు అండ్ పాయసం. పాయసం ఇదే స్పెషల్. ఎక్కువ హెవీగా ఏం పెట్టుకోలేదు. అవి అయినా ఎట్లయినా ఆయిల్ ఫుడ్డే, రెండు తిన్నా హెవీగానే ఉంటుంది అని చెప్పేసి ఇవి రెండు అయితే పెట్టుకున్నాం. ఈ వీడియో ఎడిట్ అనేది ఏం చేయకుండా నేను రాగానే పెట్టేస్తున్నా. వాయిస్ కూడా రాగానే ఉంటే బాగుంటుంది వాయిస్ ఓవర్ కంటే అనిపిస్తుంది. మధ్య మధ్యలో నేను మాట్లాడతా, ఈ లోపల ఎంజాయ్ చేయండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా.
రైట్. ఏం కాదు, ఏం కాదు. ఎటు చూడు వదిన.
టిఫిన్ సెక్షన్ ఒకళ్ళు, లంచ్ సెక్షన్ ఒకళ్ళు, అట్లా ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉన్నాం అనమాట. ఇందులో గారెలు వేస్తున్నారు, వడలు, బొబ్బర్లు అండ్ తర్వాత పెసర్లు ఉంటాయి కదా, వాటితో వేసే వాటిని గారెలు, తర్వాత మినపప్పుతో వేసే వాటిని వడలు అంటారు. కాకపోతే అందరూ కలిపేసి ఇవి గారెలు అంటారు, వడలు అంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు. ఇప్పుడు చికెన్ బిర్యానీకి, పలావ్కి, బగారా రైస్కి తేడా తెలియకుండా మూడు కలిపి పులావ్ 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 అంటారు కదా, అట్లనే ఇది కూడా అనమాట. చాలా వేరియేషన్ ఉంటుంది, అంత పర్టికులర్గా ఎవరు మెన్షన్ చేయరు. ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. ముందు ముందు వీడియోస్లో వీళ్ళందరినీ నేను పరిచయం చేస్తా. ఇక్కడ వచ్చేసి మేము టిఫిన్ చేస్తున్నాం, అదే పాయసం, తర్వాత గారెలు. చెప్పాను కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే అని చెప్పేసి. మేమంతా గ్యాదర్ అయితే ఎట్లుంటుందంటే ఒక పిల్లల ఫామ్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే పిల్లలందరూ ఒకటే ఏజ్ గ్రూప్, మహా అంటే టూ త్రీ ఇయర్స్ గ్యాప్ వేరియేషన్తో ఉంటారనమాట. పిల్లలు ఒకటే సైజుతో ఉంటారు, అందరు దగ్గర దగ్గరగా ఉంటారనమాట.
మంచి టేస్ట్ ఉన్నాయా?
స్వాతి ఎలా ఉన్నాయిరా?
సూపర్.
సూపరా?
డాడీ ఫోన్కి రాజు ఫోన్ చేస్తాను డాడీ.
అతను ఎంత వాటర్ బాటిల్
ఓ ఎందుకు చెప్తుండగా నువ్వేనా?
నేనే.
Very good. నేనే నాకు డాడీ పెట్టుకున్నా.
విక్కీ
లెగ్ ఫస్ట్ లెగ్
నా పీసుమా అడుగు ఇప్పుడు.
వీడియో చెప్తాను.
పీచుమే పీచుమే పీచుమే.
విక్కీ ఉండు, ఆ చేతులది.
చూస్తాను.
డాడీ
ఆరాధ్యని ఎందుకు మిస్ చేసిన? ఆరాధ్యని ఒక్కది ఎందుకు మొహమాటంగా
లే లేదు, తీసిన
తీసింది అటు నుండి
తింటున్నాడు కూర్చొని?
తీసిన ఇది సెకండ్ రౌండ్.
వచ్చిండు తీసి
తినరా, తింటా.
ఆరాధ్య ఎందుకు ఏం మాట్లాడుకుంటున్నావు?
ఇందాక ఏడన్నారుగా
ఎట్లా ఎడుగుతుందిరే?
అక్క అని పిలువంటే
క్రిస్మస్ క్రిస్మస్.
అసలు ఏం మాట్లాడు, ఏదో కవ్వన్న చేసిందిగా.
ఆరాధ్య బాగుందా నాన్న?
బాగుందంట.
Daddy daddy పోనీవా?
పెదనాన్న బాగుందని చెప్పు.
ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్. లంచ్ చేసే టైంలో తీసిన చిన్న క్లిప్పింగ్ అనమాట. మేము కానీ ముందే ప్రిపేర్డ్గా ఉంటే మంచిగా వండినటువంటి అది ఏవైతే రెసిపీస్ ఉన్నాయో అవి కుక్ చేసేటప్పుడు కానీ అవన్నీ లేకపోతే కుకింగ్ అయిపోయిన తర్వాత కానీ చూపించేదాన్ని. అప్పటికే కొంచెం లేట్ అయ్యేసరికి పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, అందుకని చెప్పేసి అవి తీయలేకపోయాను అనమాట వీడియో. సరే అందరూ కలిసి ఫుడ్ తింటున్నారు కదా, మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసాం. ఇక అవన్నీ క్లబ్ చేసి మీకు ఈ వీడియో అట్లా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు స్పెషల్స్ వచ్చేసి దమ్ చికెన్ దమ్ బిర్యానీ చేసాం. ఒక ఫోర్ కేజీస్ దాకా దమ్ బిర్యానీ చేసాం. తర్వాత వచ్చేసి mutton curry, chicken curry, raita, ఇంకా అంతే. సాంబార్ ఇట్లాంటివి అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఇక దమ్ బిర్యానీ ఉన్నప్పుడు మనం సాంబార్ తినం కదా, ఇంకా అదే హెవీ అయిపోతుంది. ఇంకా ఎనఫ్ ఇవి తింటే మాకు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ అంటే ఇంకా అవే తినలేము మేము. ఇక అవే మాకు ఇంకా ఫుడ్ హెవీ అన్నట్టు అనమాట, తినలేము. అది తిన్న తర్వాత నైట్ కూడా మేము లైట్ ఫుడ్ తిన్నాము, తర్వాత మధ్యలో ఏం తీసుకోలేదన్నమాట. తెలుసు కొంచెం బిర్యానీ అనేసరికి కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఏం తీసుకోలేదు. అదే మాకు ఎనఫ్ అనమాట, ఎక్కువ ఎక్కువ ఫుడ్ తినలేము.
స్పెషల్.
ఇట్రా వదినా, నువ్వు పెడుతున్నట్టు ఇట్రా.
లవ్ you అంతేనా?
ఉండు ఉండు నాని.
ప్రవళి నువ్వు కూడా ముద్దిందు కదా. ఫోర్ సిమ్ లో పెట్టరా.
వీడియోలో పడవేమోనమ్మ, రారాదు.
నీ చేతు రా అమ్మాయి. నా మాటలు కూడా వినపడతాయి.
వినపడితే ఇప్పుడు ఏ మాయా గేయా అన్నా వినపడతాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈసారి కిషోర్ ఆ మాట అనేటప్పుడు టక్కని తీయాలంటనే.
ఇటు ఇటు చూడు వదిన.
అదొక్కటే అయింది. ఈ పాటికి రెండు ముద్దలు తింటాం కూడా అయ్యేది. ఎన్నిసార్లు ఎవరైనా వీడియోగ్రాఫర్ కూడా తీయలేదు.
ఆ, దగ్గరకి.
అది
ఒక ప్లేట్ పెట్టు. కాదు.
ముక్కలు ముక్కలు చేస్తాడు కదా వీడు.
Hi friends.
నానా ఇటు రావద్దు, అటు రండి.
యూట్యూబ్ ఛానల్ వంట బాగా చేస్తుంది.
హాయ్ చెప్పవేం బాబాయ్?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్.
నానే ఇట్రా.
వదిన వంటలు బాగా చేస్తారు. అందరు కలిసి చేశారు.
మరి
Happy happy Christmas, Merry Merry Christmas.
యాక్చువల్గా ఇది బర్త్డే కేక్ అనమాట. యాక్చువల్గా ఆ రోజు బర్త్డే కాదు, కానీ డిసెంబర్ మంత్లోనే ఈ మధ్యలో నుంచున్నాడు కదా మా చిన్న మరిది వాళ్ళ బాబు సుచిత్, వీడు వీడి బర్త్డే వీడి బర్త్డే పర్టికులర్గా ఈ డేట్ అయితే కాదు, కానీ ఈ డిసెంబర్ మంత్లోనే వాడి బర్త్డే ఉంది. ఈ డిసెంబర్ మంత్లోనే మా ఫ్యామిలీలో సగం మంది పిల్లలు డిసెంబర్ మంత్లోనే పుట్టారనమాట. ఈ పిల్లలందరిలో నలుగురు స్పెషల్ కిడ్స్ ఉన్నారనమాట. అంటే ఇద్దరు ట్విన్స్ ఉన్నారు. తర్వాత ఒకే రోజు పుట్టిన ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. ఒకే రోజు పుట్టిన పిల్లలు, ఒకళ్ళు ఎర్లీ మార్నింగ్, తర్వాత ఇంకొకళ్ళు నైట్ నైట్ టైం పుట్టారనమాట.
నువ్వు పో అమ్మాయి, రవళి పో, నువ్వు కూడా పో, అటు పో, అటు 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 పో.
అంతే.
కట్ చేయండి, కట్ చేయండి.
ఆ చాకి
మా ఇంట్లో ఇంతే పిన్ని, ఐదుగురు వస్తారుగా.
పిల్లలు పిల్లలు కనపడండి కూడా.
వామ్మా,
అటు వీడియో కూడా తీ. అందరూ.
అసలు ఏడ్రా? అరే ఒరే అసలు అరే వాడిని కట్ చేయనండి రా.
వాళ్ళ ఆనందం.
నైట్ నేను నీకు ఫోన్ చేసేదాన్ని అనవసరంగా.
ఆగండి. ఆ, ఇటు వెనక్కి రండి.
నేను నేను
ఆ, వెనక్కి.
One by one, okay.
Okay.
అదే కొంచెం క్రీమ్ కాకుండా మామూలు పెట్టండి. అసలు బర్త్డే లేదు, అందరు కలిసి అందరు కలిసి కట్ చేస్తున్నారు ఇక నాదే.
నానా మూసుకోకండి.
అదే అప్పుడు అప్పుడు లేదు, అంతమంది ఉన్నారు, ఇప్పుడు అందరూ ఉన్నారు.
అమ్మ పుట్టిన
రారా.
అమ్మాయి అమ్మాయి అద్ది అమ్మాయి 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 ఇల్లు చూడమ్మాయి చూడు ఎక్కడ తింటారు అమ్మాయి.
రారా. వీడియో వీడియో తీయాలి
హాయ్ ఫ్రెండ్స్.
కానీ
వీడేది
అవును.
ఎంతమంది లేని బాధ నీకెందుకు వచ్చింది?
అందరూ వీడియో తీయండి.
ఏందమ్మా అందరు కలిసి బాబాయ్ దండం పెడుతుంది.
చూడరా రే, చూసినారా?
ఏం కాదు.
చూసిరా నా పరిస్థితి?
అమ్మాయి అదిగో సాయి నువ్వు అదిగో పిల్లగాడు
వాళ్ళ బాబాయ్లు ఎలా ఉన్నా సరే అసలు అందరిని వెనకేసుకు రావాల్సిందే అసలు.
వాళ్ళ పిల్లగాలు కట్ చేయండి. మేమిద్దరం అందరం పక్క దిగుతున్నాం ఉన్నప్పుడు.
ఆడ ఫోటోలు కాదు, ఇంట్లో దిగు, బయట కాదు దిగేది.
ఆ, అమ్మాయి మన ఇద్దరం ఒకటి దిగుతాం.
ఏందమ్మాయి?
ఏంటమ్మా బాబా?
ఏంది ఒకసారి
చిన్న ప్రభ.
శారీలు కట్టుకోండి అందరూ మంచిగా గ్రూప్లో దిగుతాం.
మార్నే
ఏడదాకా తిన్నాం, ఇంకెందుకు?
ఎప్పుడు
ఏడు.
నానే ఎప్పుడు
Happy
పండగ అంటే ఏడేముందగా మనకాడే.
అమ్మా పచ్చపడుతుంది అమ్మా ఇప్పుడే.
తీ తీ దగ్గరికి తీ మంచిది.
బాబాయ్ వెనక కూడా పచ్చగా ఉంది చేతి.
జూమ్ చేసిన.
హ్యాపీ క్రిస్మస్. సరే, క్రీమ్ పెట్టమాకండి,
తల కత్తి పెట్టా కదా, పనికి లేదు, పొద్దున్న టీలో లేదట్టుకుంటగా.
క్రీమ్ పెట్టొద్దు చింతల్లి, క్రీమ్ పెట్టొద్దు. హ్యాపీ క్రిస్మస్.
ఆగు, వాళ్ళ మాయ పడుతుంది అమ్మాయి.
ఆగమ్మాయి, ఇద్దరు పెట్టుకోండి అమ్మాయి ఒకసారి.
తప్పమ్మాయి
నా చేయండి అటు పెట్టు.
ఎటు పో, ఎటు
అమ్మా అమ్మా
ఏంది? అమ్మాయి ఒకరికొకరు పెట్టుకోండి. నువ్వు మాయ పెట్టి మాయ నీకు పెట్టరా?
ఇదా
కాదే, చిన్న కొడుకు చిన్న కోళ్ళగా పోండి.
ఒక రెండు దండలు తెప్పాను, తెప్పిస్తా ఏముంది అందులో?
ఎంతసేపు వస్తారా?
అవి ఎంతసేపు మార్చుకోవడమే.
తల మార్చడం.
కాదురా చిన్న హ్యాపీ క్రిస్మస్.
దామ్మా ఇట్రా. ఇలా ఇటు రండి.
మొత్తానికైతే ఆ రోజు డే అంతా ఇట్లా ఎర్లీ మార్నింగ్ నుంచి చర్చికి వెళ్ళడం, చక్కగా రెడీ అయ్యి, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్స్, తర్వాత మధ్యాహ్నానికి లంచ్, అది అయిపోయిన తర్వాత పిల్లలతో సరదాగా కేక్ కటింగ్. అందరికీ డిసెంబర్లోనే బర్త్డే ఉంది కాబట్టి ఒక కేక్ ఇట్లా తెప్పించేసి అందరూ సరదాగా అందరూ కట్ చేశారు, అందరూ ఎంజాయ్ చేశారు అన్నమాట. పిల్లలు కూడా, మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా చాలా ఇయర్స్ తర్వాత ఇట్లా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి చక్కగా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం, ఒక పండగ రోజుని ఇట్లా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా రోజుల తర్వాత అన్నమాట జరిగింది. అందుకని అంతా మంచిగా జరిగింది, మంచిగా హ్యాపీ ఎంజాయ్ చేసాం. ఫుడ్ కూడా బాగా కుదిరింది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే వర్షం పడింది ఆ రోజు, అదొకటే కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది. ఎందుకంటే చలి అనిపించింది, వర్షం పడటం, సన్నటి తుప్రా పడ్డం. ఎండొచ్చుంటే బాగుండేది. ఎట్లాగో వింటర్ సీజనే కాబట్టి ఎంత ఎండ వచ్చినా కొంచెం చలిగానే ఉంటుంది, కొంచెం ఎండ వచ్చుంటే బాగుండేది. అదొక్కటే డ్రాబ్యాక్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you for watching. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.